Hello guys, welcome back to our YouTube channel Satya double three double nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ప్రయాణం వచ్చేసి లంకపల్లి నుంచి చౌడవరం వరకు ఈ జర్నీ అయితే ఉండబోతుంది. ఈ జర్నీలో చాలా లొకేషన్స్ వండర్ఫుల్గా ఉంటాయి, చూసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇది మన సత్తుపల్లికి ఆనుకుని ఉన్న దగ్గరలో ఏరియాని లంకపల్లి కూడా. ఒక సైడ్ వెళ్తేనేమో మనకు వచ్చేసి బంజరు వెళ్తుంది. ఇది డైరెక్ట్ రోడ్డు వచ్చేసి లంకపల్లి to మర్లపాడికి డైరెక్ట్ కనెక్టివిటీ. రోడ్డు కూడా చాలా అమేజింగ్గా ఉంటుంది చూడటానికి. అటు ఇటు కూడా మొత్తం లొకేషన్స్ వండర్ఫుల్ లొకేషన్స్. ఇది చిన్న ఫారెస్ట్ ఏరియా, సత్తుపల్లి డివిజన్ కింద ఉన్న ఫారెస్ట్ ఏరియా. చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత బాగుందో. అటు చూసినా ఇటు చూసినా ఎటు చూసినా కానీ లొకేషన్ అయితే వండర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. చూస్తున్నారు కదా వెళ్ళేదారిలో ఎంత బాగుందో లొకేషన్. అటు ఇటు ఎటు చూసినా పచ్చదనం, చాలా పచ్చగా ఉంటుంది. చూడండి, ఈ రూట్లోనే నదులు, లైట్గా చిన్న చిన్న బ్రిడ్జిలు కూడా చూస్తున్నారు కదా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇది మనం పల్లెవాడ చౌడవరం మీదుగా మనం వేంసూరు అయితే వెళ్ళే రోడ్డు. అక్కడ నుంచి డైరెక్ట్గా వన్ కిలోమీటర్లో మర్లపాడు అయితే చేరుకుంటాం. మన గమ్యమైన మర్లపాడు అయితే చేరుకుంటాము. ఇది కొంచెం షేకింగ్గా ఉండి ఉండొచ్చు వీడియో, కరెక్ట్గా ఎక్విప్మెంట్ లేక చేసిన వీడియో కదా. సో లొకేషన్ అయితే చూస్తూ ఒక్కసారి ఎంజాయ్ చేయండి. దీనికోసం ఒక మ్యూజిక్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి, ఇంకొంచెం జూమ్ చేసి చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూసారు కదా లొకేషన్ అయితే ఎలా ఉందో. సో ఈ రోడ్డుకి ఒకసారి విజిట్ అయ్యి చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఈ పక్కనే అనుకుని ఒక ఫైవ్ కిలోమీటర్స్లో open cast, Sathupalli open cast బొగ్గు ఖని అంటారు కదా మన తెలుగులో అయితే, ఆ బొగ్గు ఖని కూడా ఈ దగ్గరలోనే ఉంటుంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేద్దాము. చూస్తున్నారు కదా లొకేషన్ చుట్టుపక్కల మొత్తం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ రూట్లో వచ్చేసి ఒకసారి విజిట్ అవ్వండి. లొకేషన్ అయితే ఎటు చూసినా గ్రీనరీ గ్రీనరీ లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఆల్సో మనకి ఈ రోడ్డు వచ్చేసి విజయవాడకు కూడా వెళ్ళిపోవచ్చు, అయ్యా లంకపల్లి మీదుగా మర్లపాడు తగులుకొని వెళ్ళొచ్చు, లేదా సత్తుపల్లి మీదుగానే వెళ్ళొచ్చు. చూస్తున్నారా, మాటల్లో రానే వచ్చింది మన పల్లెవాడ అయిన ఊరు. ఇది మొత్తం కూడా వేంసూరు మండలం కింద ఉంటుంది, సత్తుపల్లి నియోజకవర్గం. చూస్తున్నారు కదా, రానే వచ్చింది మాటల్లో. ఇది కూడా ఒక మెయిన్ రోడ్లో అయితే తక్కువ ఊరు, లోపల్లో లోపల లోపల అయితే ఊరు చాలా పెద్దది. చూడటానికి కూడా చాలా గడపలు ఉంటాయి ఇక్కడైతే. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే, చూస్తూ ఉండండి. ఇక్కడే ఆనుకొని మనకి ఈ లొకేషన్ ఊరు చివరనే ఉంటుంది మన లంకాసాగర్. మా దగ్గరలోనే లంకాసాగర్ అయిన ఒక చెరువు అంటారా, ఆ చెరువు అదైతే చాలా పెద్దది, చాలా పెద్దది. అది కొన్ని పొలాల కింద కూడా నియమించడం జరిగింది. అక్కడ నుంచి చాలా వాటికి వచ్చేసి అయితే సాగు జరుగుతుంది ఇక్కడ మా దగ్గర లొకేషన్లో అయితే. చూస్తున్నారు కదా, వెళ్తూ ఉన్న కొద్దీ గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీ, ఎటు చూసినా గ్రీనరీయే. ఒక చిన్న ఫారెస్ట్ లాగా అయితే కనిపించిద్ది, కానీ ఆ ఫారెస్ట్ అయితే కాదు. చూడండి, చాలా బాగుంటుంది చూడటానికి లొకేషన్ అయితే. ఒకసారి అయితే విజిట్ అవ్వండి, తప్పకుండా విజిట్ అవ్వాలి. వీడియోలో కొంచెం షేకింగ్ ఉండి ఉండొచ్చు. So next time level next level మంచిగా ట్రై చేస్తాను, చూస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అనుకుని మనకి లంకాసాగర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ లంకాసాగర్ అనేది చాలా పెద్దది. మన వినాయకుడి నిమజ్జనం కూడా చాలా ఊళ్ళ నుంచి ఇక్కడ దాంట్లో అయితే నిమజ్జనం చేయటం జరుగుతుంది. చూస్తున్నారు కదా, పక్కన నేను చూపించేది మొత్తం కూడా లంకాసాగర్ కింద ఉన్న పొలాలు. ఈ పొలాలన్నిటికి కూడా లంకాసాగర్ నుంచే వాటర్కి అయితే సాగు చేస్తారు. కనిపిస్తుంది కదా, అక్కడే ఆనుకొని ఉన్నదే పక్కన లంకాసాగర్, చాలా పెద్దది. చూడండి, లొకేషన్ చూస్తూ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇంకా చెప్పాలంటే మనకి ఈ రూట్లో చూస్తున్నారా, ఇది లంకాసాగర్కి తర్వాత చూడండి కనిపిస్తుంది, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది మొత్తం కూడా లంకాసాగర్ చెరువునే. దాన్ని కాలువ అంటారా, చెరువు అంటారు, చెరువే అంటారు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా చాలా బాగుండే లొకేషన్స్ ఇవి. మన మాటల్లో వచ్చేసింది చౌడవరం. ఈ చౌడవరంలో కొత్త చౌడవరం, పాత చౌడవరం రెండు అంటారు. మనకి పక్కన కనిపిస్తున్న బిల్డింగ్ మొత్తం వచ్చేసి గౌట్ కింద ఉన్న స్కూలు. ఇది కూడా చాలా పెద్దది. ఇక్కడ కూడా చాలామంది ఎడ్యుకేట్ అయితే అవుతున్నారు. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ మొత్తం కూడా మన చౌడవరం, పాత చౌడవరం అంటారు. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తూ ఉంటే మనకి అక్కడ పాత చౌడవరం తండా అనేది తగులుతుంది. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఇది మాత్రం కొత్తగా నియమించిన రోడ్డు, రీసెంట్గా పోసారు కానీ కొంచెం తారుమారులు అయితే చేయాల్సి ఉంటుంది. సో లొకేషన్ అయితే ఎంజాయ్ చేయండి. ఈ ఊరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది కూడా అంతే, మెయిన్ రోడ్లో చాలా తక్కువ స్పేస్ ఉండే area.
Cruising down the highway, windows down low. Sunset paints the sky in a fiery glow. Mountains rise up, touching clouds above.
చూస్తున్నారు కదా, మనం ఇంకా కూడా వచ్చేసి చౌడవరం, పాత చౌడవరంలోనే మనమైతే జర్నీ సాగిస్తూ ఉన్నాము. ఇక్కడ అయిపోయిన తర్వాత ఒక one kilometre one and half కిలోమీటర్లో వచ్చేసి మన కొత్త చౌడవరం అయితే ఎంటర్ అవుతాము. అక్కడ నుంచే కనెక్టివిటీ వచ్చేసి మనకి అన్నపరెడ్డిపల్లి లాస్ట్ టైం వీడియోలో చేసినట్టుగా మీకు తెలిసే ఉంటుంది కదా అందరికీ. ఆ వీడియో అయితే లాంగ్ వీడియోలో అయితే ఒకటి పోస్ట్ చేసాం చూడండి. నెక్స్ట్ అయితే ఆ నీలాద్రి రోడ్డు కూడా అక్కడ నుంచి కనెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. చూసినట్టయితే మనం మొత్తం ప్రయాణించేది అటు చూసినా ఇటు చూసినా ఇల్లు మొత్తం ఎక్కడ అంటే ఇది చౌడవరం, పాత చౌడవరం. టర్నింగ్ ఈ చూస్తున్నారు కదా, ఇలాంటి టర్నింగ్లు అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే డేంజర్ ఏరియాస్ కదా, లాంగ్ కట్ అంటే కష్టము, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తూ ఉండండి. ఇక్కడైతే పక్కనే అనుకున్నది మన చౌడవరం చెరువు. ఇది తక్కువ సాగుకి వాడుతున్నారు. చూస్తున్నారు కదా, లొకేషన్ మొత్తం కూడా మన చౌడవరంలోనే ప్రయాణిస్తున్నాం. ఇది ఎక్కడి నుంచి అంటే మన జర్నీ లంకపల్లి to Chodavaram, కొత్త చౌడవరం వరకు అయితే లాంగ్ ప్లాన్ చేసినాము. చూడండి జర్నీ ఒకసారి అయితే విజిట్ అవ్వండి. దగ్గరలో ఉన్న వాళ్ళకైతే లొకేషన్స్ మొత్తం తెలుసు. చాలా వండర్ఫుల్ లొకేషన్స్ కదా, చాలా బాగున్నాయి కదా. అండ్ ఆల్సో ఉమ్, ఇక్కడ మనకి ఆ, ముఖ్యంగా చెప్పగలిగింది ఏంటంటే ఆ, ఆ కిష్టారం దగ్గరకి ఆనుకొని ఉన్న ఏరియా కాబట్టి కొంచెం ఇది మొత్తం కూడా వెచ్చగా ఉండే ప్రాంతాలు. ఎందుకంటే ఓపెన్ కాస్ట్ మాకు ఎటు చూసినా కానీ మనం మర్లపాడు నుంచి చూస్తే ట్వెల్వ్ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి అయితేనేమో ఫైవ్ కిలోమీటర్స్. సో ఇది మొత్తం కూడా ఆ, మన సత్తుపల్లి నియోజకవర్గం కింద ఉన్న ఏరియాలో చూస్తున్నారు కదా లొకేషన్. ఇది మొత్తం ఇక్కడ నుంచి మనం కొత్త చౌడవరం అయితే ఎంటర్ అవుతాం. ఇది టర్నింగ్ దగ్గర నుంచి చౌడవరం మొత్తం కొత్తది ఎంటర్ అవుతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి మన గమ్యమైన మర్లపాడు ఇంకా చాలా దగ్గర, మధ్యలో ఒక ఎర్రగుంటపాడు అనే ఏరియా ఒక్కటే తగులుతుంది. ఇదైతే ఫైనల్ ఏరియా. ఇక్కడ నుంచి మనం లంకపల్లి నుంచి ప్రయాణించేటప్పుడైతే ఆ, ఒకటి ఈ చౌడవరం, పల్లెవాడ, నెక్స్ట్ కొత్త చౌడవరం, ఈ మూడు ఏరియాలు అయితే చాలా ఇది జాగ్రత్త అండి. ఇక్కడ ఎవరైనా చే- ప్రయాణిస్తే మాత్రం ఈ టర్నింగ్ చాలా జాగ్రత్త, చాలా యాక్సిడెంట్లు అయినాయి. సో మెయిన్గా ఈ ఏరియాకి వచ్చే ముందు జాగ్రత్త అండి, డ్రైవింగ్ చేసుకుంటా వస్- జాగ్రత్తగా వచ్చేసేయండి. ఇం- ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకైతే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you, thank you so much అందరికీ. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం ఛానల్ సబ్ చేసుకోండి. Thank you.